పూర్వకాలంలో మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుడి గురించి వేల ఏళ్ళు తపస్సు చేశాడనమాట. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి తనకి ఎవరి వల్ల మరణం లేకుండా వరం పొందాడు. అంటే త్రిమూర్తుల వల్ల కూడా మరణం సంభవించకూడదు, ఏ దేవత వల్ల మరణం సంభవించకూడదు. ఇలాంటి విచిత్రమైన వరాలు చాలామంది రాక్షసులు కోరేవారు. ఉదాహరణకి రావణాసురుడు నరమానవుల చేత తప్ప ఇంక ఎవరి మరణం సంభవించకూడదని వరం పొందాడు. అప్పుడు నారాయణుడు మహా తెలివిగా వానరుల సహాయం తీసుకొని తానే నరుడిగా అవతరించి సంహరించాడు కదా. అలాగే ఈ మురాసురుడు దేవతల వల్ల నాకు మరణం సంభవించకూడదు, త్రిమూర్తుల వలన కూడా నాకు మరణం సంభవించకూడదు అని వరాన్ని అడిగాడు. బ్రహ్మదేవుడు వరం ఇచ్చేసి వెళ్ళిపోయాడు. మామూలే కదా, మురాసురుడు వరగర్వంతో దేవతలందరినీ హింసించడం మొదలుపెట్టాడు. అప్పుడు స్థితికారకుడైన నారాయణుడు చూస్తూ ఊరుకోడు కదా. ఆయన ఆలోచించాడు, వీడిని ఎలా నిగ్రహించాలి, త్రిమూర్తుల చేతుల్లో అంటే తాను విష్ణువుగా ఉంటే ఈయన మరణించడు. అందుకే ఆయన ఒక ఉపాయాన్ని ఆలోచించి ఈ యమధర్మరాజుతో ఒక మాట చెప్తాడనమాట. అప్పుడు మురాసురుడు ముందు అమరావతి మీద దండెత్తి దేవతలందరినీ వెళ్ళగొట్టి, ఇంకా నాకు మరణమే లేదు, అసలు మరణానికి కారకుడైన మృత్యుదేవత అంటే యమధర్మరాజు ఉన్నాడు కదా, యమధర్మరాజుని కానీ నేను సంహరిస్తే ఇంకా నాకే కాదు మా రాక్షస జాతిలో ఎవరు కూడా చనిపోకుండా ఉంటారు కదా అని అతి విపరీతమైన స్వార్థంతో ఒక రకమైన దురాలోచన చేసి ఈ యమధర్మరాజు మీదకి దండెత్తి వెళ్తాడు. ముందుగానే విష్ణుమూర్తి దేవతలందరితో సమావేశం నిర్వహించి ప్లాన్ చెప్పాడు కదా, ఒక ప్రణాళిక రచించుకున్నారు కదా వీళ్ళు. దాని ప్రకారం యమధర్మరాజు అంటాడు, అయ్యా మురాసురుడు గారు, మీరైతే మహావీరుడు, మీరు విశ్వవిజేత, అమరులందరినీ ఓడించేశారు, నేనెంత వాణ్ణి, మీతో తలపడ్డానికి నాకు శక్తి చాలదయ్యా అని చాలా వినయంగా చెప్తాడు. మీరు నిజంగా పోరాడాలనుకుంటే మీకు సరిజోడు విష్ణుమూర్తి ఒక్కడే, ఆయన నిగ్రహించి వస్తే ఇంకా మీకు ఎదురే లేదండి, మేమందరం మిమ్మల్నే దేవుడిగా పూజిస్తామండి అని రెచ్చగొడతాడు. ఇప్పుడు మనకి సామ దాన భేద దండోపాయాలని 4 ఉపాయాలు ఉన్నాయి. అందులో ఈ రకమైన ప్రయోగం యమధర్మరాజు చేస్తాడు. అంటే యుద్ధం చేసి ఓడిపోయి పరువు తీసుకునే బదులు చాలా తెలివిగా ఆ మూర్ఖాసురుణ్ణి రెచ్చగొట్టి పంపిస్తాడు. ఈ మురాసురుడు అంటాడు, నాకు త్రిమూర్తుల చేతిలో చావులేదు, మీ నారాయణుడంతా నా దగ్గర అని ఈయన విష్ణుమూర్తి మీదకి యుద్ధానికి బయలుదేరతాడు. విష్ణుమూర్తి వైకుంఠంలో దొరకడు. ఆయన ఏం చేస్తాడు? ఒకానొక కొండ గుహల్లో మనకి పురాణాల్లో చెప్తూ ఉంటారు, మలయ, మందర, దర్దుర, గంధమాదన ఇలాంటి వింధ్యాచల ఇలాంటి గొప్ప గొప్ప పర్వతాలు ఉంటాయన్నమాట. ఇవి దేవతా శక్తి కలిగిన ఒక రకమైన దివ్య భూమికలు. మన అదృష్టవశాత్తు భారతదేశంలో హిమాలయాలు అనే ఒక మహా మహా గొప్ప దివ్య తేజస్సుతో కూడిన పర్వతాలు మనకి మన భూలోకంలో, మన భారతదేశంలో ఉన్నాయి. అలాగా ఆయన ఒక గుహలో కూర్చుని తపస్సు చేస్తున్నట్టుగా నటిస్తాడు. నిజానికి ఆయన యోగ సిద్ధుడు కాబట్టి ఆయనకి తపస్సు ఎప్పుడూ ఆయన తపస్సులోనే ఉంటాడు. ఆయన ధ్యాన స్థితిలోనే మొత్తం సృష్టిని అంతటినీ రక్షిస్తూ ఉంటాడు. అలాగా విష్ణుమూర్తి తపస్సు చేస్తూ ఉన్న సమయంలో మురాసురుడు వెళ్ళి అతన్ని యుద్ధానికి కవ్విస్తాడు. స్వామికి ఇదంతా ముందే తెలుసు కదా. ఆయన ఏం చేస్తాడంటే ఏమీ మాట్లాడు, అలా కూర్చుంటాడు. ఆయన లోపల నుంచి ఒక శక్తి ఉద్భవిస్తుంది, ఒకానొక శక్తి ఉద్భవిస్తుంది అనమాట. అది అచ్చం వైష్ణవీ తేజస్సులాగే ఉంటుంది. శంఖచక్ర గదాది ఆయుధాలు ధరించి మహా తేజస్సుతో బయటకు వచ్చి, ఎవడ్రా నువ్వు, మా స్వామి తపస్సు చేసుకుంటూ ఉంటే ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నావు, ఎవరు నువ్వు అని అడుగుతుంది. నేను మురాసురుణ్ణి. యమధర్మరాజు కూడా నా ధాటికి ఆగలేక నాకు దాసోహం అన్నాడు. ఇప్పుడు విష్ణుమూర్తిని జయించడానికి వచ్చాను అంటాడు. ఆహా, అలాగా, నువ్వు విష్ణువు దాకా వెళ్ళడం ఎందుకు, ముందు నన్ను జయించి నన్ను దాటుకుని అప్పుడు విష్ణువు దగ్గరికి వెళ్దుగానిలే ఉండు, నీకంత కోరికగా ఉంటే యుద్ధం చేద్దాం రా అనేసి వెంటనే ఆవిడ కొన్ని క్షణాల్లోనే ఆ మురాసురుణ్ణి వధించేస్తుంది. ఆ శక్తే ఏకాదశి. ఆవిడే ఏకాదశి దేవి అన్నమాట. అప్పుడు విష్ణువు తపస్సు చాలించి పైకి లేచి, చాలా బాగా నువ్వు రాక్షసుణ్ణి చంపావు, విష్ణు తేజం, విష్ణువు వల్ల చావనన్నాడు కానీ విష్ణువులోంచి వచ్చిన శక్తి వల్ల చావకూడదని వరం అతనికి లేదు కదా ఆ మూర్ఖుడు. అందుచేత నువ్వు దేవతలందరికీ చాలా మంచి చేసావు కాబట్టి నీకు నేను వరం ఇస్తున్నాను. ఈ రోజు నుంచి నువ్వు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ తిథి నాడు ఎవరైతే ఉపవాసం చేసి తులసి దళాలతో నన్ను పూజిస్తారో వాళ్ళందరికీ నేను సద్గతులు ఇస్తాను. అలాగే నియమనిష్టలతో చేసిన వాళ్ళకి విష్ణు సాయుధ్యమైన వైకుంఠ లోకాన్ని కూడా నేను వాళ్ళని అనుమతిస్తాను. ఈ వ్రతాన్ని ఎవరెవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా చాలా శుభాలు జరుగుతాయి అని వరం ఇచ్చేస్తాడు. అప్పుడు యమధర్మరాజు కూడా కిందకు వచ్చి ఏకాదశి వ్రతం చేస్తున్న వాళ్ళని అకాల మృత్యువు బాధించదు.
అంతేకాకుండా ఏకాదశి రోజు ఎవరైతే సమయం తీరి చనిపోతారో వాళ్ళందరికీ తప్పనిసరిగా వైకుంఠమే వెళ్ళేలాగా, మా యమభటులు నరకద్వారానికి తీసుకురాకుండా ఉండేలాగా నేను వరమిస్తున్నానని చెప్పి యమధర్మరాజు కూడా వెళ్ళిపోతాడు. ఈ రకంగా ఏకాదశి వ్రతం అన్నది మొదలైంది. ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన తిథిగా ఆ రోజు నుంచి అలరారుతోంది. అయితే ఈ ఏకాదశి వ్రతాన్ని చేసి అంబరీషుడనే మహానుభావుడు చాలా పేరుకెక్కాడు. ఆయన గురించి తర్వాత తెలుసుకుందాము. కానీ ఇప్పుడు ఏకాదశి వ్రతం ఎంత గొప్పగా చేయొచ్చో నిరూపించిన ఒకానొక మహారాజు గారి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం వింధ్యపర్వత శ్రేణుల్లో ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని రుక్మాంగదుడు అనే ఒక మహారాజు గారు చాలా ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకి వింధ్యావళి అనే ఒక మంచి భార్య, అలాగే ధర్మాంగదుడు అనే ఒక మంచి కుమారుడు ఉన్నారు. ఈ రాజుగారు చాలా తన గురువుల ద్వారా విని విష్ణు భక్తి తత్పరుడయి ప్రతి ఏకాదశి చాలా నియమంగా పూజలు చేస్తూ ఉంటారు. ఏకాదశి వ్రతం అంటే ఆయనకి ఎనలేని ప్రీతి. అంతేకాకుండా తన రాజ్యంలో ఏకాదశికి ముందు రోజు దశమి నాడు చాటింపు వేయించి, రేపు ఏకాదశి తిథి వస్తోంది గనక మీరందరూ వ్రతం చేసుకొని సంతోషంగా విష్ణువు అనుగ్రహాలు పొందాలిగాక అని ఊర్లో తన తన రాజ్యంలో చాటింపు వేయిస్తాడనమాట. ఈ రకంగా రుక్మాంగద మహారాజు పాలనలో ఉన్న ప్రతి వాళ్ళు ఏకాదశి వ్రతం చేసి చాలా పుణ్యాత్ములు అయిపోతారు. ఆ దేశంలో కరువు కాటకాలు లేవు, అకాల మరణాలు లేవు. ఒకవేళ మరణించిన యమధర్మరాజుకి అక్కడ స్థానం లేదు, అందరూ వైకుంఠానికి వెళ్ళిపోతున్నారు. ఇదంతా చూసి యమధర్మరాజు బ్రహ్మదేవుడి దగ్గరికి పరిగెట్టుకెళ్ళి, స్వామి ఏకాదశి వ్రతం చేస్తున్నారు ఆ ఊళ్ళో వాళ్ళు ఎవరును, మా నరకం ఖాళీ అయిపోతుంది, ఏమిటి అందరూ వైకుంఠానికే వెళ్ళిపోతున్నారు, దీన్ని ఎలాగైనా తప్పించవలసిందే అని యమధర్మరాజు అడుగుతాడనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు, సరే అలాగే ఒక ఉపాయం చూద్దాం, ఆ రాజుగారి చేత ఏకాదశి వ్రతం మాన్పించాలి అంతే కదా. ఆ రాజుగారు ఆ రాజ్యంలోని ప్రజలు ఏకాదశి వ్రతం మానేస్తే మృత్యు వచ్చి ఆ పాపాత్ములు నరకంలోకి, పుణ్యాత్ములు స్వర్గంలోకి వెళతారు, అంతేగాని వైకుంఠంలోకి అంతమంది వెళ్ళిపోరు అని బ్రహ్మదేవుడు ఆలోచించి తన మానసపుత్రికగా ఒక చాలా అందమైన అమ్మాయిని సృష్టిస్తాడు, మోహిని, లీలా మోహిని. ఆ మోహిని ఏం చేస్తుందంటే ఈ వింధ్యవాసిని దేవాలయం దగ్గర కూర్చుని తన చెలికత్తెలతో పాటు ఎదురు చూస్తూ ఉంటుంది రాజుగారు వస్తారని. సహజంగానే రాజుగారు వింధ్యారణ్యాల్లో వేటకు బయలుదేరతారు. ఆయన వేటాడి కొంచెంసేపు విశ్రాంతి తీసుకుందామని వింధ్యవాసిని దేవి మందిరానికి వస్తారు. అక్కడ ఈ అమ్మాయి కనిపిస్తుంది. అంతే, అయిపోయింది. రాజుగారు మోహానికి లోనైపోతారు. వెంటనే తన భటుల ద్వారా ఆవిడ ఎవరు ఏంటి కనుక్కొని రండి అని పంపిస్తారు. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, నేను తిన్నగా రాజుగారితోటే సంభాషిస్తాను, మీతో కాదు అంటుంది. అప్పుడు రాజుగారు వచ్చి, అమ్మా నువ్వెవరు, ఇక్కడ ఎందుకున్నావు, ఏంటి నీ సంగతి అని అడుగుతాడు. అడిగితే, రాజా నేను ఒక అవివాహితని, ప్రస్తుతం నేను వరాన్వేషణలో ఉన్నాను, నాకు మంచి భర్త కావాలని నేను చూస్తున్నాను, ఎవరైనా రాజకుమారుడు దొరికితే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటుంది. అనగానే రాజు కామవివసుడైపోయి, అయితే నేను ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజుని, నన్ను వివాహం ఆడతావా అని అడిగేస్తాడు. ఆవిడ కొన్ని షరతులకు లోబడి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మీరు షరతులు, నేను పెట్టిన షరతులు అంగీకరిస్తే నేను మీతో రావడానికి సిద్ధంగా ఉన్నాను అంటుంది. ఏమిటా షరతులు అని అడుగుతాడు. నేను వద్దన్న పని మీరు చేయకూడదు, నేను ఏదైనా పని చెప్తే అది ఎంత కష్టమైనదైనా మీరు చేసి తీరాలి. ఈ రెండు మీరు ఒప్పుకుంటేనే నేను మీతో ఉంటాను, లేకపోతే మిమ్మల్ని విడిచి నేను వెళ్ళిపోతాను. అచ్చంగా గంగాదేవి శంతనుడికి షరతులు పెట్టినట్టుగానే ఈవిడ కూడా పెట్టిందనమాట. రాజు సరే అనేస్తాడు, రాజ్యానికి తీసుకొచ్చేస్తాడు. ఇంకంతే, ఆవిడ తోడుదే లోకం, ప్రపంచాన్ని మర్చిపోతాడు. ఇలా ఉండగా 15 రోజులకు ఒక్కసారి ఏకాదశి వస్తుంది కదా, ఏకాదశి వచ్చింది. ఊరంతా దండోరా వేస్తున్నారు. దశమి నాడు రేపు ఏకాదశి వ్రతం కాబట్టి ప్రజలందరూ ఈ వ్రతాన్ని ఆచరించవలసిందని ఎప్పట్లాగే ఊరంతా చాటింపు వేస్తున్నారు. రాజుగారు అది వింటారు. ఒక్కసారి ఆయనకి, అయ్యో ఏమిటి 15 రోజులు గడిచిపోయాయా, నేనేం చేస్తున్నాను, ఎక్కడున్నాను అని గబగబా లేచి స్నానపానాదులు పూర్తి చేసుకుని తయారైపోతూ ఉంటాడు. అప్పుడు మోహిని అడుగుతుంది, ఏంటి మహారాజా మీరు ఎక్కడికి బయలుదేరుతున్నారు, ఏంటి నాకు చెప్పకుండా అంటుంది. అంటే, రాణి రేపు నేను ఏకాదశి వ్రతం చేయాలనుకుంటున్నాను, ఇప్పటిదాకా నేను చేస్తూ వచ్చాను, రా మనం కూడా వెళ్ళి ఏకాదశి వ్రతం నాతో పాటు నువ్వు కూడా ఆచరిద్ది కానీ మనకి అంతా శుభం జరుగుతుంది అని రుక్మాంగద మహారాజు చాలా అనునయంగా ప్రేమగా మోహినికి చెప్తాడు. ఆవిడ వెంటనే క్రోధావేశాలతో చిందులు దొక్కి, ఏమిటి పూజలు వ్రతాలు ముసలితనంలో చేయాలి, ఇప్పుడు పూజలు వ్రతాలు ఉపవాసాలు చేసి శరీరాన్ని శుష్కింపు చేసుకోవాలా? లేదు, నేను మాంసాహారం తింటాను, మద్యాన్ని తాగుతాను, నువ్వు కూడా నాతో పాటు చక్కగా విందులు విలాసాల్లో తేలిపోదావు గాని, అంతేకాని వ్రతాలు ఉపవాసాలు అంటావేమిటి? అది వానప్రస్థాశ్రమంలో చేయాల్సిన పని. ఏకాదశి వ్రతాలు అవి నా వల్ల కాదు, నువ్వు కూడా చేయడానికి వీల్లేదు అని చాలా కఠినంగా పలుకుతుంది. రాజుగారు ఎంతో నచ్చ చెప్తారు, ఆవిడ వినదు. అసలు ఆవిడ పుట్టిందే వ్రతాన్ని చెడగొట్టడానికి కదా. అయితే ఆవిడ ఒక షరతు విధిస్తుంది. సరే, నువ్వు ఏకాదశి వ్రతం చేయాలి అంటే ఒక షరతు ఉంది, అది కానీ నువ్వు నెరవేరిస్తే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వెళ్ళి వ్రతాలు పూజలు చేసుకోవచ్చు. రాజుగారు, ఏమిటో చెప్పు దేవి, నువ్వేం చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఏకాదశి వ్రతం మానడం తప్ప నేను ఏదైనా చేస్తాను అంటాడు. అయితే నీ కొడుకు ధర్మాంగదుణ్ణి నా ఎదురుగా తల నరికి చంపేయాలి. భావి యువరాజు నీ కొడుకు ధర్మాంగదుణ్ణి నరికి చంపేయాలి. అప్పుడు కావాలంటే ఆ శవాన్ని దాటుకుని వెళ్ళి నువ్వు వ్రతం చేసుకో, ఏం చేసుకుంటావో నాకు అనవసరం అని చెప్తుంది. ఈ విషయం చారుల ద్వారా వెంటనే రాణి వింధ్యావళికి, కొడుకు ధర్మాంగదుడికి తెలిసిపోతుంది. వాళ్ళిద్దరూ పరుగు పరుగున మహారాజు గారు ఉన్న అంతఃపురంలోకి ప్రవేశించి, నాన్నగారు నేను సిద్ధంగా ఉన్నాను, నా తల నరికి మీరు చంపేయండి, ఏకాదశి వ్రతం మాత్రం మానకండి అని ఆ ధర్మాత్ముడైన పుత్రుడు, ఎంతో యోగ్యుడైన ఆ పుత్రుడు తండ్రి కాళ్ళ మీద పడి బతిమాలతాడు. అప్పుడు రాజుగారికి తెలివి వస్తుంది. ఏమిటి నేను చేస్తున్న పని? ఈ అమ్మాయి మోహంలో పడిపోయి నా కన్న కొడుకుని ఇంత గొప్పవాణ్ణి నేను చంపాలనుకుంటున్నానా, ఏమిటిది అని ఆయన ఆలోచనలో పడతాడు. కొంతసేపటికి ఆయన తేరుకుని, లేదు, ఇంత గొప్పవాడైన పుత్రుని నేను చంపుకోలేను, స్త్రీ వ్యామోహంలో పడి నేను ఇంతటి పాపానికి ఒడిగట్టాను, అందుచేత నేను ద్రోహిని, ఎంతో గొప్పగా ఇన్నాళ్ళు పూజలు చేశానని నేను అనుకున్నాను, కానీ మోహావేశంలో పడి నేను ఎంత అటు అనర్థానికి పూనుకున్నాను. నా కుమారుణ్ణి బలివ్వమని ఆ అమ్మాయి కోరుతూ ఉంటే నేను సరే ఏమి మాట్లాడకుండా నిలబడ్డాను కదా, అంటే తను నన్ను విడిచి వెళ్ళిపోతుందని భయంతో ఆ అమ్మాయికి నేను తిరిగి సమాధానం కూడా చెప్పలేకపోయాను కదా, నా అంతటి దుర్మార్గుడు ఎవరు ఉండరు అని వెంటనే మంత్రులకేసి తిరిగి నా కొడుక్కి రాజ్యాభిషేకం చేసేసేయండి, ఏకాదశి వ్రతాన్ని మానుకోలేను నేను, ఏకాదశి వ్రతం కోసం నేనే నా శిరస్సుని ఖండించేసుకుంటాను, ఎందుకంటే నా కొడుకుని నేను బలి పెట్టలేను అంటాడు. అనగానే భార్య వింధ్యావళి, మహారాజా నేను కూడా మీతో పాటు సహగమనం చేస్తాను, మీరు లేని రాజ్యం కానీ ఇతర విషయాలు కానీ నాకెందుకని వెంటనే ఆవిడ కూడా తన దగ్గర ఉన్న కత్తి తీసుకుని చనిపోవడానికి సిద్ధపడిపోతుంది. అప్పుడు రాజుగారు, అయ్యో ఇంతటి ఉత్తమ ఇల్లాలు నేను అన్యాయం చేసి వేరొక స్త్రీ వ్యామోహంలో పడిపోయాను కదా అని మంత్రులతో తిరిగి చెప్తాడు. నేను వ్రతాలైతే చేశాను కానీ నా పూజలో ఎంత తీవ్రత ఉందో నాలో అరిషడ్ వర్గాలు కూడా అంతే తీవ్రంగా ఉన్నాయి. నేను కామానికి లొంగిపోయాను, మోహానికి లొంగిపోయాను. కాబట్టి నేను ఇంకా రాజ్య పాలకుడుగా అనర్హుణ్ణి. కాబట్టి వెంటనే నన్ను మీరు ఖండించండి, నా శిరస్సు మీరు ఖండించండి, నా కొడుక్కి రాజ్యాన్ని అప్పగించేయండి అని ఆయన మరణానికి సంసిద్ధుడైపోతాడు. అంతేగాని ఏకాదశి వ్రతాన్ని మాత్రం మానను అని చెప్తాడు. మరణమైనా నాకు అంగీకారమే, వ్రతాన్ని మాత్రం నేను భంగం చేసుకోను అని వెంటనే తన ఖడ్గం తీసుకుని తనని తాను తల నరుక్కోవడానికి రెడీ అయి సిద్ధపడుతూ ఉండగా అప్పుడు నిజంగా బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, దేవతలందరూ అక్కడ ప్రత్యక్షం అవుతారు. ప్రత్యక్షమయ్యి, నాయన నీ ధర్మనిరతని నీ వ్రతనిష్టని ప్రపంచానికి చూపించడానికే మేము ఈ పని చేశాము, నువ్వు చాలా గొప్పవాడివి, ఈ అమ్మాయి ఎవరో కాదు నా మానసపుత్రిక అని ఆ మోహినిని చూపిస్తాడు. వెంటనే మోహిని చిరునవ్వు నవ్వుతూ అదృశ్యం అయిపోతుంది. అప్పుడు దేవతలందరూ చూసి, ఆహా ఇంతటి గొప్ప ధర్మాత్ములైన వాళ్ళు ఉండగా ఇక్కడికి యమధర్మరాజు రాలేడు అని చెప్పి వాళ్ళందరూ ఎంతో పుష్పవృష్టి కురిపిస్తారు. అప్పుడు యమధర్మరాజు మరొకసారి వరమిస్తాడు. ఏకాదశి వ్రతం ఎక్కడైతే నిర్వహించబడుతూ ఉంటుందో అక్కడ యమబాధలు ఉండవు. అంటే అనారోగ్యం, ఆకలి, అకాల మృత్యువు ఇలాంటివి ఉండవు. అలాగే వాళ్ళందరికీ కూడా విష్ణుమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం లభిస్తుందని చెప్పి యమధర్మరాజు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి మరొక్కసారి అందరికీ వరాలిచ్చి వెళ్ళిపోతారు. ఇంతటి గొప్పదైన ఏకాదశి వ్రతం గురించి మీరు తెలుసుకున్నారు కదా. మా ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Voice of Vidhura channel like చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.